चल ठीक తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ బిన్నమో ఐపీఎస్ గారు ఆలయ మేరకు మన తుని టౌన్ రామకృష్ణ కాలనీలో శంషీర్ అనే వ్యక్తి పశువులను అక్రమంగా కలేబా కబేలా నిర్వహిస్తూ ఇక్కడ కట్ చేస్తూ దాని మీట్ను అమ్ముతున్నాడని సమాచారం ఆ మేరకు మేము తుని రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంటు కంబైన్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా పశువుల మీటుతో పాటు పశువుల కొవ్వును కూడా ఆయిల్గా తయారు చేసి అమ్ముతున్నట్లు తెలిసింది దానికి సంబంధించి ఒక ఎనిమిది టిన్నులు ఆయిల్ నిలువలు కనిపించినవి ఈ వీటన్నిటిని కూడా మేము స్వాధీనం చేసుకొని ఈ కబేలా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి మీద దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల మీద అందరి మీద కూడా కేసు నమోదు చేస్తాము ఇతని మీద రెండు వేల ఇరవై మూడులో కూడా కేసు ఉన్నది ఆ కేసు ఉండగా అప్పటి నుంచి మళ్ళీ మానేసి మళ్ళీ ఇటీవల కాలంలో ఇతను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టిన తెలిసింది ఇతని మీద షీట్ ఓపెన్ చేసి చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం భవిష్యత్తులో ఎట్లాంటివి జరగకుండా చూసుకుంటాం ప్రజార ఆరోగ్యాలు వాడవుతున్నాయి ఇట్లాంటి ఫుడ్ అల్టరే అడల్టరేషన్ అనేది చేస్తున్నారు ఈ ఆయిల్తో వీళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది సార్ అప్పుడు జరిగిన కేసు క్లియరెన్స్ కానీ వీళ్ళు బయటకు మళ్ళీ వచ్చి ఎలా చేయగలుగుతున్నారు కోర్టు బెయిల్ ఇచ్చారండి బెయిల్ ఉండగా మళ్ళీ అది రన్నింగ్లో ఉన్నాం కానీ వీళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు సీక్రెట్ ఎక్కడ తల్లిస్తున్నారు సార్ ఆయిల్స్ ఈ సామాన్ కోట అని తెలిసిందండి ఎవరికి పంపిస్తున్నారు ఏంటి అనేది మేము విశాఖలో తెలుస్తాం